ప్రస్తుతానికి భారతదేశాన్ని పట్టి పీడిస్తుంది పేదరికమో ఉద్యోగం లేకపోవడమో కాదు, అక్రమ వలసదారులు. అవును, ఈ విషయం చాలా మందికి నచ్చకపోవచ్చు, కొంతమంది డైజెస్ట్ చేసుకోలేకపోవచ్చు. అక్రమ వలసదారుల వల్ల భారతదేశం పాడైపోవటం ఏంట్రా అని మరికొంతమంది నన్ను తిట్టుకోవచ్చు. కానీ జరుగుతుంది అదే. అసలు ఎందుకు నేను ఈ మాట అన్నాను అనేది ఈ వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. అయితే ప్రస్తుతానికి భారతదేశంలో ఏడు నుంచి ఎనిమిది కోట్ల మంది అక్రమ వలసదారులు ఉన్నారంట. ఏముందిరా భారతదేశంలో, ఏం బిక్కుతుందామని అంతమంది ఉన్నారు అక్రమ వలసదారులు? ఎందుకున్నారు? ఎందుకున్నారంటే బంగ్లాదేశ్, పాకిస్తాన్, మయన్మార్ ఇటువంటి దేశాల నుంచి అక్కడ ఉపాధి లేక ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే భారతదేశాన్ని పూర్తిగా మతం మారుస్తూ ఇస్లామిక్ రాజ్యాన్ని స్థాపించాలని వచ్చిన వాళ్ళు మరికొంతమంది. ఇది చాలామంది నమ్మకపోవచ్చు, మరికొంతమందికి డైజెస్ట్ కాకపోవచ్చు ఈ విషయం. ఇప్పుడు యూకేలో ఏం జరుగుతుందో అలాంటిదే భారతదేశంలో జరగబోతుంది. ఇప్పుడు యూకేలో కానీ ఆస్ట్రేలియాలో కానీ యుఎస్లో కానీ జరుగుతుంది ఏంటంటే ఆ దేశ పౌరులు మాత్రమే ఆ దేశంలో ఉండాలి, వేరే వాళ్ళు ఉండకూడదు. అక్రమ వలసదారుల వల్ల ఆ దేశ సంస్కృతి నాశనం అవుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజాధనం అక్రమ వలసదారులకు కూడా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అది కాకుండా అక్రమంగా ఉన్నటువంటి వాళ్ళు స్థానికుల మీద దాడులు చేస్తున్నారు, వాళ్ళ కల్చర్ని ఈ దేశం మీద రుద్దాలని చూస్తున్నారు. ఎగ్జాంపుల్కి యూకేలో ఇస్లామిక్ రాజ్యస్థాపన చేయాలని చెప్పి ముస్లిమ్స్ బాగా ట్రై చేస్తున్నారు. అక్కడ యూకే వాళ్ళు చెప్తుంది కూడా ఇండియన్స్ వల్ల మాకు ఇబ్బంది లేదు, అందులోని హిందువుల వల్ల అసలు ఇబ్బంది లేదు, కానీ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఇస్లామిక్ రాజ్యస్థాపన చేయాలని చూడడం, వాళ్ళ యొక్క కల్చర్ని మా మీద రుద్దాలని చూడడం, పూర్తిగా మా కల్చర్ని మార్చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అందుకే మేము వాళ్ళని ఇక్కడి నుంచి పంపించే పంపించేయాలని చెప్పి ప్రొటెస్టులు చేస్తున్నాం అంటున్నారు యూకే వాళ్ళు. యుఎస్లో జరుగుతుంది కూడా అదే. యుఎస్లో ఎందుకని అక్రమ వలసదారులు పంపించేస్తున్నారు? డామినేట్ చేస్తున్నారు వాళ్ళని. మన వాళ్ళు సుమారు ఏడు లక్షల మంది ఉన్నారంట యుఎస్లో. బయట నుంచి మొత్తం అన్ని దేశాల నుంచి చూసుకుంటే రెండు లక్షలే ఉన్నారు. అందుకని వాళ్ళు మనం ఎక్కడ డామినేట్ చేస్తామో వాళ్ళ కల్చర్ని మార్చేస్తాం. ఆల్రెడీ మన వాళ్ళు అక్కడ మనకు సంబంధించినటువంటి ఫెస్టివల్స్ జరపడం, మన కల్చర్ని ఎక్కువగా స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. అది భరించలేనటువంటి యుఎస్ వెనక్కి పంపించేస్తుంది. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు లోకల్ వాళ్ళకి దక్కకుండా ఈ వలసదారులకు దక్కే అవకాశం ఉంది. అంటే మన వాళ్ళు యుఎస్లో అధికారికంగానే ఉంటున్నారు, అన్ని రకాల వీసాలు, పాస్పోర్ట్లు అన్నీ ఉన్నాయి. కానీ యుఎస్ ఒప్పుకోవట్ల. యూకేలో ఉంటున్నటువంటి వాళ్ళు మన వాళ్ళు అధికారికంగానే ఉంటున్నారు, కానీ యూకేలో కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. ఇస్లామిక్ రాజ్యాల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం అనధికారికంగా ఉంటున్నారు, వీసాలు లేవు, పాస్పోర్ట్లు లేవు, దొంగతనంగా దేశంలోకి చొరబడి అక్కడ వ్యాపారాలు పనులు చేసుకుంటూ బతుకుతున్నారు. వాళ్ళు ఆ దేశాన్ని డామినేట్ చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు ఆస్ట్రేలియాలో కూడా అదే పరిస్థితి. అయితే ఇక్కడ యుఎస్లో మనం అధికారికంగా ఉంటుంటేనే మనల్ని పంపించేయాలని చూస్తున్నారు, ఆస్ట్రేలియాలో కూడా అలానే పంపించేయాలని చూస్తున్నారు. కానీ ఇండియాలో అనధికారికంగా జొరబడి దొంగతనంగా దేశంలోకి ప్రవేశించి ఎక్కడే ఉండి ఎక్కడున్నటువంటి యువతులను పెళ్లి చేసుకొని నలుగురు ఐదుగురు పిల్లల్ని కని జనాభా పెంచేసి ఏడు నుంచి ఎనిమిది కోట్ల జనాభా అక్రమ వలసదారులు పెరిగారు అంటే ఇది కాదా కారణం? టూరిస్ట్ వీసా మీద, స్టూడెంట్ వీసా మీద, అలాగే దొంగతనంగా దేశంలోకి చొరబడి వాళ్ళ జనాభాని పెంచే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంక్షోభం. ఎగ్జాంపుల్కి ఇప్పుడు వాళ్ళు ఇక్కడ అక్రమంగా చొరబడిన వాళ్ళు మన మతం కాదు, మన ఆచారాలు కాదు, మన సాంప్రదాయాలు కాదు, మన పార్టీలకు సపోర్ట్ చేయరు. వాళ్ళు రేపొద్దున కొత్త పార్టీ ఏదైనా తీసుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది.
అస్సాంలో ఉన్నటువంటి పదహారు వేల మంది రోహింగ్యాలని, అలాగే ఎన్ఐఏ దగ్గర ఉన్నటువంటి ముప్పై వేల మంది రోహింగ్యాలని వాళ్ళని వారి దేశానికి పంపించడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ చేస్తోంది ప్రభుత్వం. వారిని మన దగ్గరే ఉంచి పెంచి పోషించి జైళ్లలో ఉంచి వాళ్ళకి ఫుడ్ పెట్టడం కంటే వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ బతుకు వాళ్ళు బ్రతుకుతారని చెప్పి గవర్నమెంట్ అయితే వాళ్ళ దేశానికి తిరిగి పంపించడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది.
ఇప్పుడు వీళ్ళని అక్రమ వలసదారులను పంపించేస్తుంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వద్దంటారు. మరి అక్రమ వలసదారుల వల్ల కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు చేకూరే లాభం ఏంటో అర్థం కావట్లేదు. అలాగే దాంతోపాటు మన కల్చర్ని పాడు చేస్తారు, వాళ్ళ కల్చర్ రుద్దాలని చూస్తారు. ఎంత భారతదేశం మీద ఆధారపడి బ్రతికినా కానీ రేపు వాళ్ళ జనాభా పెరిగినప్పుడు మనల్ని డామినేట్ చేస్తారు. ఇప్పటికే మనల్ని తొక్కేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా మన మన ఏరియాలో ఉంటే చూడండి, వాళ్ళు మన సాంప్రదాయాలు మన ఆచారాలను గౌరవించకుండా వాళ్ళ సాంప్రదాయాలు వాళ్ళ ఆచారాల ప్రకారం పోతూ ఉంటారు. అలాంటిది ఏడెనిమిది కోట్ల మంది అక్రమ వలసదారులు మన దేశంలో ఉన్నారంటే మన కల్చర్ ఏమైపోద్ది? కొంతకాలానికి మన ఇండియన్ కల్చర్ కనుమరుగైపోద్ది, మన ఆచార సాంప్రదాయాలు కనిపించవు. దాంతోపాటు మన ఎకానమీ దెబ్బతింటుంది, ఆర్థికంగా వెనకబడిపోతాం. వాళ్ళు ఏదో రకంగా దేశంలో చొరబడి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు సృష్టించి మన ప్రజాధనాన్ని, అంటే ప్రజాధనం అంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు, ఆ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రజాధనం కాదా? మనం కట్టే ట్యాక్సుల నుంచి వచ్చినటువంటిది కాదా అది? దాన్ని ఆ ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కూడా మనతో పాటు సమానంగా వాళ్ళు పొందుతారు. అదేంటి ఈ దేశంలో ఎప్పటి నుంచో ఉండి, ఈ దేశంలో దేశభక్తి కలిగి ఉండి, దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడి స్వాతంత్రాన్ని సాధించుకొని బ్రిటిష్ వాళ్ళతో పోరాడి అనేక ఇబ్బందులు పడి యాభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పాలనలో మగ్గిపోయి స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవించకుండా ఉండి ఇప్పుడిప్పుడే భారతదేశం ఆర్థికంగా ఎదుగుతుంది, స్వేచ్ఛ స్వతంత్రాలు ఉన్నాయి, డెవలప్ అయింది, కంపెనీలు వస్తున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయి, మంచి ఇళ్ళు ఉన్నాయి, పేదరికం నుంచి బయటపడుతున్నాం అనుకునే టైంకి ఈ అక్రమ వలసదారుల వల్ల మనం ఇబ్బంది పడే అవకాశం ఉంది. భవిష్యత్తులో భారత్ అనేది కనుమరుగు చేస్తారేమన్న భయాలు కూడా మనల్ని వెంటాడుతూ ఉన్నాయి. చాలామంది దీన్ని ఆ ఏముందలే సింపుల్గా ఏడెనిమిది కోట్ల మందే కదా, నూట యాభై నూట అరవై కోట్ల జనాభా ఉన్న మనం ఏడెనిమిది కోట్ల మంది మనల్ని ఏం చేస్తారని అనుకోవచ్చు. ఒకప్పుడు యూకే కూడా అదే అనుకుంది, కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉందో చూడండి. ఒకప్పుడు బట్టల వ్యాపారం కోసం వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు భారత్ని ఏం చేశారో ఆలోచించండి. మన మీద దండెత్తిన మొఘలాయులు భారత్ని ఏం చేశారో ఆలోచించండి. అంటే మన మతం మారలేదు, మన భారతదేశం ఉనికి ఎక్కడికి పోదు, అది మన గొప్పతనం. ఎన్ని మతాలు వచ్చినా, ఎంతమంది మన మీద దాడి చేసినా భారతదేశం భారతదేశంగానే ఉంటుంది. కానీ గతంలో అట్లా జరిగినా ఎందుకు చేంజ్ అవ్వలేదయ్యా అంటే జనాభా పెరగలేదు. హిందూ జనాభా, హిందూ పాపులేషన్ అలానే ఉంది. ఇప్పుడు ఎలాగూ అలా దండెత్తి కొట్టలేకపోయామని చెప్పి ఇలా పాపులేషన్ పెంచి, పరమత పాపులేషన్ పెంచి భారతదేశాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నాయి కొన్ని సంస్థలు. దీని వెనక కొన్ని సంస్థలు కూడా ఉన్నాయంట. అనేక కుట్రలు జరుగుతున్నాయి. గవర్నమెంట్ను పడేస్తే మనకు సపోర్ట్ చేసే గవర్నమెంట్ వస్తుంది, అప్పుడు మన ఆటలు సాగుతాయని ప్రయత్నం చేసేవాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. సో అక్రమ వలసదారుల వల్ల భారతదేశానికి అయితే ముప్పు పొంచి ఉంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే వీడియో లైక్ చేయండి, నచ్చితే మరికొంతమంది షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.